ఓం శ్రీమాత్రే నమః. ఈ రోజే ఎన్నో శక్తులు కలిగిన వైశాఖ పౌర్ణమి తులారాశి వారికి జరిగేది ఒక స్త్రీ వల్ల రాజయోగం. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. తులారాశి వారికి ఈరోజు వైశాఖ పౌర్ణమి నుండి కూడా పలు మార్పులు సంభవించబోతున్నట్లు తెలుస్తుంది. తులారాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకు ఈ సమయం అనేది కలిసొచ్చే సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగాలు చేసేవారు రాజయోగాన్ని ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీ ఉద్యోగంలో మీకు ప్రమోషన్లు కానీ పై అధికారుల నుంచి ప్రశంసలు కానీ ఈ సమయంలో మీరు అధికంగా సాధించుకుంటారు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నవారికి కూడా ఇది సరైన సమయంగానే చెప్పవచ్చు. అదేవిధంగా ఎంతో కాలం నుంచి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ ఉద్యోగం రావడం లేదు అని బాధపడే నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగ ప్రాప్తి కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగాలు లేవు అని బాధపడుతున్న వారు ఈ సమయంలో గట్టి ప్రయత్నం చేస్తే కనుక ఉద్యోగ అభివృద్ధిని మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. తులారాశిలో జన్మించిన వ్యాపారవేత్తలకు అత్యంత అనుకూలమైన సమయం ఇది అని చెప్పాలి. వ్యాపారం పరంగా సామాన్య ఫలితాలు గతంలో మీకు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు వ్యాపారంలో మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకునేందుకు వ్యాపారవేత్తలకు ఇది సరైన సమయం. ఆర్థికంగా కూడా అభివృద్ధిని సాధించగలుగుతారు. గురు దృష్టి 3వ ఇంటిపై మరియు 11వ ఇంటిపై ఉండడం వలన మిత్రులు లేదా పరిచయస్తులు సహాయంతో వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా వ్యాపార ఒప్పందాల విషయాల్లో మీరు చాలా వరకు కూడా లాభాలు పొందగలుగుతారు. ఈ సమయంలో రాహుగోచారం 6వ ఇంట్లో ఉండడం వల్ల బ్యాంకు నుంచి కానీ, మీ స్నేహితుల నుంచి కానీ, కుటుంబ సభ్యుల నుంచి కానీ మీకు డబ్బు సహాయం అనేది ఖచ్చితంగా ఈ సమయంలో లభిస్తుంది. వ్యాపారానికి సంబంధించిన కోర్టు కేసులు కానీ ఇతర వివాదాలు కానీ మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. దాని కారణంగా వ్యాపారం పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా గతంలో మీరు నష్టాల్లో కూరుకుపోయినట్టయితే కనుక ఆ నష్టాల నుండి కూడా ఈ సమయంలో బయటికి రాగలుగుతారు. ఉద్యోగాలు చేసేవారికి కూడా గురుదృష్టి అనేది ముఖ్యంగా లాభస్థానంపై ఉంటుంది కాబట్టి మీరు చేపట్టిన పనుల ద్వారా మీరు విజయాలనేవి సాధించే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో పై అధికారులు లేదా సహోద్యోగుల యొక్క సహాయ సహకారాలు కూడా తప్పనిసరిగా లభిస్తాయి. ఆర్థిక స్థితి పరంగా తులారాశి వారికి ఎలా ఉండబోతుందో చూసినట్టయితే తులారాశి వారి ఆర్థిక స్థితి ఈ సమయంలో మెరుగుపడే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఖర్చులు కూడా అదే స్థాయిలో కనిపిస్తున్నాయి. అనవసరపు ఖర్చుల కారణంగా ఎదుటి వ్యక్తుల మీద జాలి చూపించి వారికి డబ్బు లేదని మీరు నమ్మేసి వారికి డబ్బు ఖర్చు పెట్టడం వల్ల ఈ సమయంలో ఆర్థికంగా మీరు చాలా తక్కువకి వెళ్ళిపోతారు. ముఖ్యంగా గురువు గోచారం అనేది 7వ ఇంట్లో అనుకూలంగా ఉండడం వల్ల ఈ సమయంలో ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. గురువు దృష్టి 11, 1 మరియు 3వ ఇంటిపై ఉండడం వల్ల ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడుల ద్వారా మంచి లాభాల్ని పొందగలుగుతారు. ముఖ్యంగా గతంలో స్థిరాస్తులపై పెట్టిన పెట్టుబడులు లేదా వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో మంచి లాభాలను ఇవ్వడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. దాన్ని నిలబెట్టుకోవడం అనేది మీ చేతుల్లోనే ఆధారపడి ఉంటుంది. వచ్చిన డబ్బుతో మీరు స్థిరాస్తులు కొనుగోలు చేయడం కానీ, లేకుంటే గృహ నిర్మాణం చేయడం కానీ, మీకంటూ ఆ డబ్బును దాచుకోవడం కానీ చేస్తే మంచిది. ఎదుటివారికి దాన ధర్మాలు చేయడం వల్ల మీకు అంతగా మంచి జరగదు. ముఖ్యంగా దాన ధర్మాలు అంటే మీరు జాలితో ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అనేది పంచి పెట్టినట్లు చేయడం అనేది మంచిది కాదు. అలా చేయడం వల్ల ఆర్థికంగా మీరు చాలా కిందకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఈ సమయంలో మీకు డబ్బు పరంగా ఎంతైతే అనుకూలంగా ఉందో అన్నే మిశ్రమ ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. గురువు గోచారం 8వ ఇంటికి మారడం వల్ల ఆర్థిక పరిస్థితిలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా ఆదాయం తగ్గడం కానీ, రావాల్సిన డబ్బు రాకపోవడం వంటివి ఈ సమయంలో జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఈ సమయంలో మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా అనుకున్న లాభాలు రాకపోవడం, నష్టాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి డబ్బు విషయంలో వీలైనంత జాగ్రత్త తీసుకోవాలి. ఇక తులారాశి వారి కుటుంబ జీవితం చూసుకున్నట్టయితే కనుక గురువు గోచారం 7వ ఇంట్లో అనుకూలంగా ఉండడం వల్ల కుటుంబంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సంబంధం బలపడుతుంది. గతంలో ఉన్న అనుమానాలు కానీ అపార్థాలు కానీ తొలగిపోయి ఇద్దరి మధ్య ప్రేమానుబంధాలు పెరుగుతాయి. ఈ సమయంలో గురువు దృష్టి 11వ ఇంటిపై మరియు 3వ ఇంటిపై ఉండడం వల్ల మీ తోబుట్టులతో సంబంధం అనేది బలపడుతుంది మరియు వారి జీవితంలో మీ కారణంగా అభివృద్ధిని వారు చూడగలుగుతారు. అదేవిధంగా మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందమైన జీవితాన్ని కూడా మీరు పొందుతారు. గురువు దృష్టి 1వ ఇంటిపై ఉండడం వల్ల మీరు మానసికంగా ఉల్లాసంగా మీ కుటుంబంతో గడపగలుగుతారు. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కువ ప్రయాణాలు చేయడం కానీ లేదా శుభకార్యాలు చేయడం కానీ అధికంగా జరుగుతాయి. కాకుంటే కొన్ని ఆస్తిపరమైన విషయాల్లో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే వారితో గొడవలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గురువు దృష్టి 8వ ఇంటికి మారడం వల్ల కుటుంబం పరంగా కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో ఉన్న పెద్దవారితో మీకు ఎక్కువగా సమస్యలు వస్తాయి. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు కూడా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరికి కనిపిస్తున్నాయి. కాబట్టి తులారాశి వారు జాగ్రత్తగా ఉండాలి. మీ మాట విషయంలో కూడా ఒకానొక సందర్భంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక ఆరోగ్యం పరంగా చూసుకున్నట్టయితే గనుక ఆరోగ్యం పరంగా ఎటువంటి మిశ్రమ ఫలితాలు ఉండవు. గురువు గోచారం అనుకూలంగా ఉండడం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీరు తొందరగానే వాటి నుంచి కోలుకుంటారు. గురుదృష్టి 1వ ఇంటిపై ఉండడం వల్ల మీ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మీలో ఆరోగ్యాన్ని కాపాడుకునే శక్తి కూడా పెరుగుతుంది. దాని కారణంగా మీరు ప్రతి విషయంలోని చాలా యాక్టివ్గా ఉండగలుగుతారు. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. చదువు పరంగా చూసుకుంటే తులారాశి వారికి చదువు అంటే చాలా ఇష్టం. వారు ముఖ్యంగా చదువుపై చాలా కాన్సన్ట్రేషన్ని కలిగి ఉంటారు.
బాగా చదవాలన్న ఆలోచన కూడా వీరిలో ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా వీరికి చదువు పరంగా బాగానే ఉంటుంది. కానీ ఒకానొక సందర్భంలో గర్వాన్ని చూపించడం వల్ల మీ చదువుతో మీరు వెనకబడే అవకాశం ఉంటుంది. జాగ్రత్త. ముఖ్యంగా ఈ సమయంలో చూసుకుంటే మీ గురువు గోచారం అనే చదువు విషయంలో కూడా అనుకూలంగానే ఉంది. గురుదృష్టి 1వ, 3వ మరియు 11వ ఇంటిపై ఉండడంతో వీరిలో చదువుపై ఆసక్తి మరింత పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకునేందుకు మీరు చాలా తారసపడతారు. అంతేకాకుండా తాము అనుకున్న స్థాయిలోకి చేరాలన్న కృషితో మీరు పనిచేస్తారు. ఈ సమయంలో ఉన్నత విద్యను అభ్యసించేందుకు తులారాశి వారికి ఇది కలిసొచ్చే సమయంగా చెప్పవచ్చు. మీరు కోరుకున్న రీతిలోనే మీ చదువును ముందుకు సాగించగలుగుతారు. నిర్లక్ష్యం మంచిది కాదు. నిర్లక్ష్యం చేయడం కానీ అహంకారాన్ని చూపించడం కానీ ఈ సమయంలో అంతగా మంచిది కాదు. కాబట్టి జాగ్రత్త. ఇక ముఖ్యంగా వివాహాలు జరగడం లేదని బాధపడే తులారాశి వారికి ఈ సమయం కలిసి వస్తుంది. అంతా బాగున్నప్పటికీ కూడా మిశ్రమ ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి తులారాశి వారు గురువుకు, శనికి మరియు కేతువుకు పరిహారాలు చేయండి. 5వ ఇంట్లో శని గోచారం కారణంగా సంతానం మరియు ఆరోగ్య విషయంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి శనికి పరిహారం చేయడం వల్ల శని ఇచ్చే చెడు ఫలితాలు తగ్గుతాయి. దీనికి గాను ప్రతిరోజు లేదా ప్రతి శనివారం రోజు శని పూజ చేయడం, శని స్తోత్ర పారాయణం చేయటం లేదా శని మంత్ర జపం చేయటం మంచిది. వీటితో పాటు హనుమాన్ చాలీస కానీ ఏదైనా హనుమాన్ స్తోత్రం పఠించటం కానీ చేయడం మంచిది. చూశారు కదా, ఈ రోజు వైశాఖ పౌర్ణమి నుండి కూడా తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.